ఉపమానాలతో అనేక బోధలు చేశారని మీకు నేర్పిస్తూ వచ్చారు. ప్రభువు స్తోత్రం. ఆ ఉపమానాల్లో ఈ రాత్రి మరి ఒక ఉపమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పాను. మరి ఒక ఉపమానం అంటే అంతకు మునుపు కొన్ని ఉపమానాలు జరిగిపోయినాయి, చెప్పుతూ వస్తున్నారు. ఇక్కడ మరి ఒక ఉపమానం చెప్పారు. ఏమిట ఉపమానం అంటే పరలోక రాజ్యము. ఏ రాజ్యం చెప్పండి? పరలోక రాజ్యం. పరలోక రాజ్యము ఎలాగుందంట? తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నది. హల్లెలూయా చెప్పండి గట్టిగా. పరలోక రాజ్యము తన పొలములో, పరలోక రాజ్యములో మనం ఏమి చూడగలమంటే, ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం. పరలోక రాజ్యం అంట ఎలాగుందంట? తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నది అని రాస్తాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్పండి. మంచి విత్తనము, ఏ విత్తనం చెప్పండి? మంచి విత్తనం. యేసు ప్రభువారు ఈ ఉపమానము చెప్పడం గల ఉద్దేశం ఏంటి? యేసు ప్రభువారు ఈ మాటలు అలాగా బోధించడం వల్ల ఉద్దేశం ఏంటంటే, మంచి విత్తనము విత్తిన ఒక మనిషిని పోలి ఉందట పరలోక రాజ్యం. ఏమిటి మంచి విత్తనం? మంచి విత్తనం ఉంది, చెడ్డ విత్తనాలు నేరుదని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వారులారా, ప్రతి రైతు కూడా తాను తన యొక్క పంటను వేయటానికి మంచి విత్తనాల కోసం ఎదుగుతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేనికోసం ఎదుగుతాడు? మంచి విత్తనాల కోసం చూస్తాడు. డబ్బులు ఎంత అయినా పర్లేదు, ఎంత ఖర్చు అయినా పర్లేదు, కానీ ఏ విత్తనాలు కావాలి? మంచి విత్తనాలు కావాలి. షాపుకి వెళ్ళి విత్తనాలు ఇవ్వండి, నేను వడ్లు చల్లాలంటే ఆ షాప్ ఓనర్ అంటాడు, ఏ విత్తనం కావాలంటాడు. ఏమంటాడు చెప్పండి? ఏ విత్తనం కావాలంటాడు. నీకు ప్రతి విత్తనం అయితే, వరి విత్తనం అయితే, అది పెసర విత్తనం అయితే, ఏదైనా కానీ మనము మంచి విత్తనాలే కోరుకుంటాం. విత్తనం అంట. ఏ విత్తనం చెప్పండి? మంచి విత్తనం. మంచి విత్తనము అనడం ఉద్దేశం ఏంటంటే, విత్తనం మంచి అయితే పంట మంచిగా తేలుతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ప్రియమైన వారులారా, అనేక సార్లు రైతులు వారు పడిన కష్టానికి పంట సరిగా పండకపోతే గుర్తు తెచ్చుకుంటాడు, ఇదిగో నాతో పాటు వేరే ఆయన తెచ్చాడు, ఆయన పంట కూడా పోయింది, నా పంట పోయింది, అందరం కలిసి ఒకే చోట కొన్నాము, ఇది సేద్యము చేసినటువంటి భూమి పాల్టు కాదు, కష్టపడిన కష్టానికి మా కష్టము మాదు చేతకాంతరం కాదు, కానీ పంట పోవటానికి గల కారణం ఏంటది? విత్తనములో లోపం ఉంది. విత్తనంలో ఏముంది చెప్పండి? లోపముంది. కొన్ని విత్తనాలు చాలా చక్కని పంట పండుతాయి, కొన్ని విత్తనాలు రైతుకు నష్టాన్ని తెస్తుంటాయి. అయితే ఈ రాత్రి యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానంలో తన పొలములో మంచి విత్తనము విత్తిన, అందరి జాగ్రత్తగా చెప్పాలా? చెప్పాలి. ఏ విత్తనం చెప్పండి? తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు ఆనాడు బోధించిన ప్రతి బోధ సామాన్యులకు అర్థం కావాలి. తెలివి తక్కువ వారు అన్నారు. చాలా మంది పామరులు, విద్య లేని వారు, వీళ్ళందరికీ అర్థం కావాలంటే వాక్యాన్ని ఉపమాన రీతిలో చెప్పేవారు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సంఘములో కూడా అందరూ తెలియగల బిడ్డలు ఉన్నారు, అందరూ చదివిన వారు ఉన్నారు. వారికి అర్థం కావాలంటే కొన్ని కథలు సిద్ధపరిచి, కొన్ని వృత్తాంతాలు సిద్ధపరిచి, కొన్ని ఉపమానాలు చదువుకొని దైవజనుడు ప్రకటిస్తూ ఉంటాడు అనేటువంటిది మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రాత్రి దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం జరిగిందో చూద్దాం. మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. చదవండి ఇప్పుడు. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్య గురుగులు విత్తిపోయాడు. వేటి మధ్య వేటిని విత్తాడు? మంచి విత్తనము విత్తి వెళ్ళిపోయాడు రైతు. చాలా చక్కని విత్తనము విత్తాడు. తన పొలములో, తన చేలో, తనకున్నటువంటి విస్తీర్ణములో మంచి విత్తనాలు విత్తాడు. కానీ రాత్రి వేళ ఒక సంఘటన జరిగింది. శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి గోధుమల మధ్యలో ఏం చల్లి వెళ్ళారు? గురుగులు చల్లారట. వేటి మధ్యలో? ఏటి మధ్యలో ఏమి చల్లారు? గోధుమల మధ్య గురుగులు. ప్రియమైన వారులారా, అయితే ఈ విత్తనాలు గోధుమలు మొలిచినాయి, గురుగులు మొలిచినాయి. ఏమేమి మొలిచినాయి? గోధుమలు మొలిచినాయి, గురుగులు కూడా మొలిచినాయి. అయితే ఏం జరిగింది? ఎందుకు ఈ ప్రత్యేకమైనటువంటి ఈ ఉపమానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నామంటే, ప్రియమైన వారులారా, ఆ మంచి విత్తనములు విత్తినటువంటి రైతు తన పనివారు తన యొక్క పొలములోనికి వెళ్ళి చూసినప్పుడు గురుగులు కనబడ్డాయట. ఏం కనబడ్డాయి చెప్పండి? గురుగులు కనబడ్డాయి. వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మనము మంచి విత్తనాలు విత్తాం, చాలా చక్కని పంట పండించే పండాలని పొలము బాగా దున్నాం, దానిలో ఉన్నటువంటి తుక్కంతా ఏరాం, చెత్తంతా ఏరాం, రాళ్ళు ఏరాం, అన్నీ శుభ్రం చేశాం. కానీ చేలో పోయి చూస్తే గురుగులు ఎక్కువ అయిపోయినాయి అంట. ఏం ఎక్కువ అయిపోయినాయి? గురుగులు ఎక్కువ అయిపోయినాయి, గురుగులు పంట. అయితే ఆ రైతు అంటున్నాడు, ఆ పనివారు అడుగుతారు, మేము చూసొచ్చాము, ఎందుకు ఇలా జరిగిందంటే ఇది శత్రువు చేసిన పని. ఎవరు చేసిన పని? శత్రువు ఏమి పని చేస్తాడు? చెడగొట్టే పని చేస్తాడు. నీవు గిట్టని వాడు, నీవు నచ్చని వాడు, నిన్ను ఏదో రకంగా అవమానం పాలుగాలు చేస్తాడు, నిన్ను నవ్వుల పాలుగాలు చేస్తాడు. మనలను సమాజంలో చాలా చిన్న చూపు చూడాలని వాడు ప్రయత్నం చేస్తుంటాడు. ఇక్కడ దేవుని వాక్యములు మనం చూస్తే, మనము మంచి విత్తనాలు విత్తాం కదయ్యా, గురుగులు ఎటు నుంచి వచ్చినాయి అన్నారట. ఏమంటున్నారు యజమాని యొక్క, ఈ రైతు యొక్క దాసులు ఏమంటున్నారు? గురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి? గురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి? చల్లలేదే, ఎక్కడి నుంచి వచ్చినవి అంటే అని అంటాడు, ఇది శత్రువు చేసిన పని. ఎవరు చేసిన పని? శత్రువు చేసిన పని. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనము సమాజంలో జీవిస్తున్నప్పుడు శత్రువైన సాతాను నిన్ను ఎగతాళి గుంపును సిద్ధపరుస్తాడు, నీకు అవమానం తెచ్చేటువంటి వారిని సిద్ధపరుస్తాడు, నీ మీదికి లేని పొరంబండాలు తీసుకొచ్చేసి నీ కుటుంబాలు మన కుటుంబాలను పతనం చేయటానికి చూస్తుంటాడు. ఆ యజమానుడు అంటున్నాడు, రైతు, ఇది శత్రువు చేసిన పని. ఎవరు చేసిన పని ఇది? శత్రువు పని చేశాడు. అయితే ఏం చేయాలి? శత్రువు చేసిన పని, అయ్యా నీ పొలములో మంచి విత్తనములు విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది శత్రువు చేసిన. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మనం ఉంటూ, విశ్వాసములో ఉంటూ, భక్తిలో ఉంటున్నప్పుడు ప్రియులారా, శత్రువు రకరకాల పన్నాగాలు పన్ని మన కుటుంబాలను విచ్ఛిన్నం చేయాలని చూస్తుంటాడు. దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే, అయితే గురుగులు ఎక్కడి నుండి వచ్చి నేను అడిగితే వాళ్ళు అడుగుతారు, ఇది శత్రువు చేసిన పని. ఆ చదవండి ఇప్పుడు కిందకి. ఇప్పుడు ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట.
ఆ దాసులు
ఆ యజమాని దాసులు అడుగుతున్నారు, మేము వెళ్ళి ఏం చేస్తారంటే వీళ్ళు, మేము పొలంలోనికి వెళ్తాం, ఆ పంటలోనికి వెళ్తాం, చేలోనికి వెళ్ళి మేము ఒక పని చేద్దాం అనుకుంటున్నాం, వాటిని పీకేద్దాం అనుకుంటున్నాం అన్నారు. ఏం చేస్తారంటే వీళ్ళు పెరుకుట. పెరుగుట అంటే అర్థం ఏంటి? పీకేస్తాం, ఆ వాటిని పీకేస్తాం, నీకు ఇష్టమంటే. యజమానుడు ఒక మాట అంటాడు, ఏమంటాడు? ఆ వద్దు, ఆ గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా గోధుమలు కూడా కదిలొస్తాయి. హల్లెలూయా. యజమానుడు అంటున్నాడు, గురుగులు మీరు వెళ్ళి పీకుతారు, గురుగులు పాదు, గురుగులు వేళ్ళు ఈ గోధుమల చెట్టు వేళ్ళు కూడా కలిసినప్పుడు వీటిని లాగినప్పుడు అవి కూడా పైకి ఊడి వస్తాయి, కనుక మీరు వాటినేమి చెయ్యొద్దయ్యా అని యజమానుడు దాసులతో చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. పెరికి వేయొద్దు, పెరికి వేయొద్దు. గత వారములో మనము ఒక భాగాన్ని నేర్చుకున్నాం. ఏమిటా మాటలు అవి ఎవరికైనా గుర్తున్నాయా? దేని గురించి నేర్చుకున్నాం చెప్తారా? మొన్న వారం కవితల ఆదివారంలో ఒక అంజూరపు చెట్టును గురించి మనం నేర్చుకుంటే, దీ భూమి ఎలా వ్యర్థమైపోతుంది, దీనిని నరికి వేయమంటే తోటమాలి ఒక మాట అన్నాడు, నరకొద్దు, ఈ సంవత్సరము కూడా ఉండని. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ గురుగులు పీకుతామంటున్నారు దాసులు. యజమానుడు అన్నాడు, మీరేమి వాటి జోలికి వెళ్ళొద్దు. కారణమేంటి? మీరు గురుగులు పీకుతుంటే గోధుమలు కూడా బయటకు వచ్చేస్తే పంట నష్టం అయిపోద్ది. అలా కాదు, వినండి నేను చెప్తున్నాను, ఓపిక పట్టండి, ఒక సమయం వచ్చింది. ఏంటి ఆ సమయం? చదువుకుందాం.
కోతకాలము. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ కాలం చెప్పండి? కోతకాలము. కోతకాలము. కోతకాలం ఉంది. ఒక పంటకు కోతకాలం ఉంది. నీ వేసిన ఏ పంట అయినా నీ ఇష్టమైన సమయంలో కాదు, కోతకాలం ఒకటి ఉంటుంది. ఏ కాలం చెప్పండి? కోతకాలం. వరి పంటకు కోతకాలం ఉంది. మొక్కజొన్న పంటకు వరి కాదు కోతకాలం ఉంది. మిర్చి తోటకు కోతకాలం ఉంది. ఏ పంటన వేయండి, దానికి ఏ కాలం ఉంది? కోతకాలం ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. కోతకాలము. ఏ కాలం? కోతకాలం ఉంది. అప్పుడు యజమానుడు అంటున్నాడు, కోతకాలము వరకు ఏం చేయమన్నాడు? కోతకాలము వరకు, గట్టిగా చదవండి, కోతకాలం వరకు రెంటిని రెంటిని కలిసి ఎదగనీయండి.
కోతకాలము వరకు రెంటిని కలిసి కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు
ఏం చేయమన్నాడు యజమానుడు? ఎదగనీయండి. కోతకాలము వరకు ఎదగనీయండి.
కోతకాలమందు పురుగులను ముందుగా
కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి, ముందుగా గురుగులు కోస్తాడు.
కూర్చి వాటిని కాల్చివేయుట
గురుగులు ముందుగా కోపిద్దాం. ముందుగా గురుగులు కోసి వాటిని కట్టలు కట్టి, స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పనికిరాని వాటిని కట్టలేంటండి? కట్టలు ఏటిని కట్టాలి? పనికొచ్చే వాటిని కడతారు. ఇప్పుడు ఏం కట్టమంటున్నాడు? ప్రియమైన వర్లారా, మీరు వరి కోసేటప్పుడు ఏదైనా కలుపు మొక్క ఏదైనా మొక్క వస్తే దాన్ని అక్కడ గిరాటేస్తారు. ఈ పన పట్టుకొని పన మీద పని వేసుకుంటూ పోతారు. కానీ యజమానుడు అంటున్నాడు ఇక్కడ, ఈ యజమానుడు గురుగులను ముందుగా కోసి వాటిని కట్టలు కట్టి, మీరు చెప్తారు ఇప్పుడు గురుగులను ఎందుకు ముందుకు కొయ్యాలి?
కాల్చివేయుటకు.
కోసిన గురుగులను ఎందుకు కట్టలు కట్టాలి? ఏమిటి యజమానుడి ఉద్దేశం చెప్పండి? కాల్చటానికి అన్నారు. ఏం చేయడానికి? కాల్సే ఉద్దేశం యజమానుడికి ఎందుకు వచ్చింది? కాలిస్తే ఏం జరిగిద్ది? మళ్ళీ ఆ విత్తనము అక్కడ మరలా మొలవకుండా ఉండాలంటే మంటలో ఈ కోసినటువంటి గురుగులు కాడ, గురుగులు కాయలు, గురుగులు విత్తనాలు ఇవన్నీ కూడా ఏమైపోతాయి? కాలి బూడిదైపోతాయి. అయినప్పుడు ఆ పంటలో ఈసారి పంటకు మరలా రావటానికి వీల్లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యజమాని ఏ పని చెప్పినా ఒక ప్రత్యేకతలో చెప్తాడు యజమానుడు. గురుగులు ముందుగా కొయ్యండి, కట్టలు కట్టండి, అగ్నిలో కాచండి, తర్వాత గోధుమలు కొయ్యండి. హల్లెలూయా.
ముందుగా గోధుమలు కోస్తే ఏం జరిగి ఉండేది? గోధుమలతో పాటు ఎవరో తెలిసి తెలియక కొడవలు పట్టడం కుదరని వారు, కోతకు కొత్తగా వచ్చిన వారు, తొందర తొందరగా కోద్దామన్న వాళ్ళు కోసి కోసినప్పుడు ఆ గురుగులు కూడా ఈ పనలోకి వచ్చేస్తే ఏమైపోద్ది? పంట అంతా నాశనం అయిపోద్ది. కాబట్టి ముందు కోయాల్సింది ఏంటది? గురుగులే కొయ్యాలట. ఏం కొయ్యాలి? గురుగులు. కట్టలు కట్టి ఏం చేయాలట? గోధుమలను నా కట్ నా కొట్టులో చేర్చి కోతగాండ్రతో చెప్పుదునని. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, ఈ రాత్రి దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, మనం విన్నటువంటి దైవ సందేశములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుండగా ఒక్కసారి మన పరిశీలన చేసుకుందాం. మంచి విత్తనము విత్తినటువంటి ఒక మనిషిని పోలినది. పరలోక రాజ్యం ఏంటి, పొలమేంటి, మంచి విత్తనం ఏంటి, గోధుమలేంటి, గురుగులేంటి, క్లుప్తంగా మీ ముందు జ్ఞాపకం చేస్తాను. ప్రభువు స్తోత్ర. ప్రియమైన వారలారా, పరలోక రాజ్యం పరలోక రాజ్యమును గూర్చినటువంటి మర్మాలు ప్రభువు చెప్పారు. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, మనము జ్ఞాపకం చేసుకుందాం. మంచి విత్తనము విత్తేది ఎవరు? విత్తనము విత్తేది, విత్తనము దేనికి సాదృశ్యం? ఎన్నోసార్లు మనం నేర్చుకున్నాం. విత్తనము దేనికి గురు? వాక్యం. విత్తనము వాక్యమునకు సాదృశ్యం, పొలము సంఘమునకు సాదృశ్యం. విత్తువాడు లేదా ఒక కాపరికి సాదృశ్యం. విత్తనాలు చల్లుతున్నాడు. ఒక మంచి విత్తనము విత్తిన మనిషిని పోలి ఉన్నది అన్నాడు. పొలము సంఘము, విత్తనము దేవుని వాక్యము. ఇంకేమండి మనం నేర్చుకోవాల్సినవి? గోధుమలు గురుగులు. చెప్పండి చెప్పండి, గోధుమలు గురుగులు. గోధుమలు దేవుని వాక్యమును విని వాక్యము ప్రకారము చేయువారు గోధుమలు. చప్పట్లు కొట్టండి గట్టిగా. గోధుమలు విశ్వాసికి సాదృశ్యం, గోధుమలు ప్రార్థన కలిగిన వారికి సాదృశ్యం, గోధుమలు దేవునికి లోబడే వారికి సాదృశ్యం, గోధుమలు విధేయత కలిగిన వారికి సాదృశ్యం, గోధుమలు ప్రభు బిడ్డలకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం.
మరి ఇంకొక విత్తనాలు ఏంటవి? ఏంటవి? గురుగులు. గురుగులు దేనికి గుర్తు? గురుగులు అపవాది సంబంధి, సాతాను సంబంధి. ఎన్నిసార్లు వాక్యం విన్నా మారు మనసు పొందని వ్యక్తులు, మార్పు లేని జీవితాలు. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఏ గింజగా ఉన్నావు? గోధుమ గింజగా ఉన్నావా? గురుగులుగా ఉన్నావా? పరిశీలన జ్ఞాపకం చేసుకుందా. ప్రభువు స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, గోధుమలు గోధుమలు మనము ఎన్నో సంవత్సరాలుగా వాక్యం వింటున్నాం. జీవితములో గోధుమల పోలి ఉన్నవా? ఎలాగోనే పరిశీలన చేసుకుందాం. గురుగులు గురుగులు గురుగులు. ప్రియమైన వారులారా, గురుగులు ఎంతకాలము భక్తి చేసినా గురుగులు పోలి ఉన్నారు చాలా మంది. ఇంకా మార్పు లేని స్థితి, అంతరంగంలో మార్పు లేదు, స్వభావములో మార్పు లేదు, క్రియలలో మార్పు లేని స్థితి గురుగులు. యజమానుడు అంటున్నాడు, కట్టలు కడతాం. ఏం కడతాడు? కట్టలు కట్టిస్తాను అన్నాడు. ప్రియమైన వారులారా, యేసు ప్రభువారు దేవుని యొక్క నామములో ఉపమానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కోతకాలం అనేది ఒక మాట ఇదే భాగములో. ఏ కాలం చెప్పండి? ఎప్పటి వరకు ఉంచమన్నాడు? కోతకాలం. ఏమిటి కోతకాలం? యుగ సమాప్తికి సాదృశ్యం. ప్రభు రాకడ వరకు ఉండండి. అందుకనే ప్రకటన గ్రంథములో పత్మాసు ద్వీపములో ఆత్మవశుడై రాసినటువంటి యోహాను గారు రాస్తూ అంటాడు, అపవిత్రుడైన వారిని ఇంకా అపవిత్రుడుగానే ఉండనిమ్ము, మోసము చేసేవాడిని ఇంకా మోసమే చేయనిమ్ము అని మాట్లాడుతూ రండి ప్రకటన గ్రంథములో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక్కసారి మాటలు చదువుకుందాం రండి. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వారులారా, ఇరవై రెండవ అధ్యాయంలో పదవచనం చదువుతారా? ఇరవై రెండు పది ప్రకటన గ్రంథం.
మరియు
మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, ఈ గ్రంథమునున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు.
ఈ గ్రంథమునున్న ప్రవచన వాక్యములకు
కాలము, అందరు చెప్పండి, ఏమి సమీపమైంది? ఏమి సమీపమైంది? కాలం. కాలము సమీపమై ఉన్నది.
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. చప్పట్లు ఒకసారి గట్టి కొట్టండి. హల్లెలూయా. జీతం ఉందంట. ఏముంది చెప్పండి? యేసు ప్రభు దగ్గర ప్రభు వారు ఏం తీసుకొస్తున్నారు? జీతం తీసుకొస్తున్నారు. అక్కడ ఉపమానంలో ఏం చెప్పారు? కోతకాలం అన్నాడు. ఏ కాలం అది? కోతకాలం. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, అలాగనే ఈ మీడియా ద్వారా, లైవ్ ద్వారా, ఇంకా దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియమైన సోదరుడా సోదరి, నీవెవరమైనా సరే, యవ్వనుడిగా ఉన్నావా, చిన్న వయసులో ఉన్నావా, నడి వయసులో ఉన్నావా, వృద్ధాప్యంలో ఉన్నావా, నీవు ఏ వయసులో ఉన్నావో, పురుషులుగా ఉన్నా స్త్రీలుగా ఉన్నా అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. కోతకాలం ఒకటి ఉంది. ఏ కాలం చెప్పండి? కోతకాలం ఉంది. దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు నీవు నమ్మి రక్షించబడకపోతే, మారు మనసు పొంది బాప్తిసం పొందకపోతే గురుగుల వలె కట్టలు కట్టవలసి వచ్చింది. గురుగులు కట్టలు ఉంటావా? గోధుమలు చక్కగా కొట్లో వేయబడతాయి. కొట్లో వేయటం అనగా దేవుని సన్నిధిలో భద్రపరచబడటం. దేవునికి స్తోత్రం. కొట్లో వేయబడతావా? మంటలో వేయబడతావా? మంటలో వేయబడాలంటే, మంటలో కాలాలంటే నీ ఇష్టం వచ్చిన జీవితం జీవించు. దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ పరమరాజ్యములో మహోన్నతుడైన ప్రభువు సిద్ధపరిచినటువంటి దేదీప్యమైన రాజ్యములో ఆకలి లేని రాజ్యం, దప్పిక లేని రాజ్యం, కన్నీరు లేని రాజ్యం, ప్రభు రాజ్యంలో ఉండాలంటే దేవుని కొరకు పవిత్రమైన బ్రతుకు బ్రతకాలి, పరిశుద్ధమైన జీవితం జీవించాలి, కల్మషము లేని బ్రతుకు బ్రతకాలి, నీతితో కూడిన బ్రతుకు బ్రతకాలని ఈ రాత్రి ప్రభు ఒక దైవజనుడిగా, ఒక సంఘ కాపరిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైన సంఘమా, దేవుడి రాత్రి అద్భుతమైన మన మాటలు, ఆయన మాటలు మనతో మాట్లాడుతున్నాడు. అన్యాయం చేసేవాడు అన్యాయంగా చేయని, దొంగతనం చేస్తాడు దొంగతనం చేయని, ఏ విచారం చేస్తాడు ఏ విచారం చేయని, మోసం చేస్తాడు మోసం చేయని, పరిశుద్ధుడిగా ఉండటానికి నిర్ణయించుకున్నాడు, పరిశుద్ధుడిగా ఉండాలి. దేవుని స్తోత్రం. అయితే దేవుని వాక్యం అంటుంది, నేను త్వరగా వచ్చుచున్నాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ప్రార్థనలు, ఎందుకు ఈ కూటాలు, ఎందుకు ఈ ఆరాధనలు, ఎందుకు ఉపవాస కూడికలంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని యేసు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పారు. ఇంకా రాలేదని నువ్వు సందేహపడుతున్నావా? ఆయన రాబోతున్నాడు. నీ జీవితం మారలేదని, రక్షించబడలేదని, ప్రభువు కొరకు నీ మారలేదని నీకు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మాటల ముగింపులో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే. చాలా మంది పరిశుద్ధంగా జీవించే వారికి కొన్ని కొన్ని థాట్ ఆలోచనలు వస్తుంటాయి. ఎంత నేను పరిశుద్ధంగా ఉంటే ఏంటి సమస్యలు, ఎంత భక్తితో ఉంటే ఏంటి సమస్యలు, వ్యర్థంగా తిరిగేవాళ్ళు వాళ్ళు బాగుంటారు, వీళ్ళు బాగుంటారు అని తలంచుకుంటున్నావా? వాళ్ళు కట్టలు కట్టబడతారు, నీవు భద్రపరచబడతావు. చెప్పలు గట్టి గట్టిగా. వాళ్ళు కట్టలు కట్టబడతారు, అగ్నిలో కాలుతారు, అగ్ని ఆరదు, పురుగు చావదు. ధనవంతుడు చరిత్ర మనకు తెలుసు. అయ్యో నేను ఈ అగ్నిలో కాలిపోతున్నాను, నీ కుడి పక్కన ఆనుకున్నటువంటి లాజరు వ్రేలు కొనడు నీళ్ళలో ఉంచి నా నాలుక మీద చల్లారిస్తే తండ్రి అయిన అబ్రహామానికి ఆకలి వేస్తున్నాడు ధనవంతుడు. ఎవరికి పిలుస్తున్నాడు? ఎవరిని పిలుస్తున్నాడు? తండ్రివైనా అబ్రహామా. ధనవంతుడు ఇష్టమొచ్చినట్టుగా జీవించాడు, దరిద్రుడు దేవుని కొరకు బ్రతికాడు. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, ధనవంతులాగా విర్రవీగొద్దు. ధనవంతుల్లాగా నీకున్న ఐశ్వర్యమును చూసి, నీకున్న డబ్బును చూసి, నీకున్న అందాన్ని చూసి, నీకున్న పలుకుబడి చూసి, నీకున్నటువంటి పరిస్థితులు చూసి ఉప్పొంగొద్దు. ప్రభు కొరకు విధేయత కలిగి జీవిస్తే ప్రభు రాజ్యములో వారసులం అవుతాం. ఈ రాత్రి ఈ సందేశముల ముగింపు మాటలుగా దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. కోతకాలం వరకు రెంటిని కలిసి, కోతకాలం యుగ సమాప్తి, ప్రభు రాకడ గుర్తు. ప్రభు రాబోతున్నాడు. ఆయన రాకడ మనం ఎత్తబడాలంటే పరిశుద్ధమైన జీవితాన్ని గట్టిగా పట్టుకొని నీతిని కాపాడుకుంటూ జీవించాలని జ్ఞాపకం చేస్తూ ఈ రాత్రి కొద్ది మాటల్ని ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు మన కొరకై దీవించి ఆశీర్వదించి పరిశుద్ధులముగా బ్రతకడానికి, నీతితో కూడిన జీవితం జీవించటానికి, ప్రభు రాజ్యములు ఎత్తబట్టడానికి ఆ మహోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మానవాళి రక్షణార్థమై ఆకాశము నుండి భూమి మీదకు మానవాళి రక్షించి దిగి వచ్చిన ప్రభు కృప మనందరికీ తోడై ఉండి నడిపించి దేవుని రాజ్యములో, పరలోక రాజ్యములో ప్రవేశించటానికి, ప్రభువుతో ఉండటానికి ఆ ప్రభు కృప మనకు తోడవుండి మనందరినీ సర్వ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్. తల వంచండి, మోకరించండి. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకొని మనము ఈ రాత్రి కూడికను మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థనతో మనం ముగించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన